Montha తుఫాన్ తీరాన్ని తాకింది. ముందుగా ఊహించినట్టుగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లా సరిహద్దు ప్రాంతంలో తీరాన్ని తాకింది. తొలుత అది అంతర్వేది పాలెం దగ్గర తీరాన్ని తాకిన తర్వాత Narasapuram ప్రాంతంలో మొత్తం తీరాన్ని దాటింది. అయితే ఈ తుఫాన్ తీరాన్ని తాకక ముందు కలిగించిన ప్రభావం కన్నా తీరాన్ని దాటిన తర్వాత కాసింత ఎక్కువ ప్రభావాన్ని చూపుతున్నట్టు కనిపిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా Prakasam, Guntur, Krishna, Bapatla, కృ అదేవిధంగా NTR, దాంతోపాటు పశ్చిమ గోదావరి ఇలాంటి జిల్లాల్లో మాత్రం విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి తుఫాన్ తీరం దాటిన తర్వాత ఈ వర్షపు తీవ్రత బాగా పెరిగింది. కొన్ని చోట్ల ఈదురుగాలుల ప్రభావం ఉన్నప్పటికీ అదేమీ ప్రమాదకర స్థాయిలో లేదు. నలభై, యాభై, అరవై కిలోమీటర్లు మించినటువంటి వేగంతో ఎక్కడ ఈదురుగాలుల ప్రభావం అయితే కనిపించలేదు. కానీ వర్షాలు మాత్రం కుండపోత తరహాలో కురుస్తున్నట్టు కనిపిస్తుంది. విజయవాడలో అయితే అర్ధరాత్రి నుంచి మొదలుకొని ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. ఇక రాబోయే మూడు నాలుగు గంటల పాటు వర్షపాతం ఎట్లా ఉండొచ్చు అన్న దాని మీద ఎక్కడ వార్నింగ్ అయితే లేదు. ఇది IMD సంబంధించినటువంటి వెబ్సైట్లో ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్లో చాలా ప్రాంతాల్లో వర్షాలు కురొచ్చు. రాపూర్లో ఐదు నుంచి పదిహేను మిల్లీమీటర్ల వర్షం కురొచ్చు. అదేవిధంగా కావల్లో కూడా సేమ్ వర్షాలు కంటిన్యూ అవుతాయి అన్నట్టు, Bapatla వర్షం కంటిన్యూ అవుతుందన్నట్టుగా మొత్తం ఎక్కువగా ప్రస్తుతం పూర్తిగా ఏలూరు, Nellore ఈ మధ్య ప్రాంతంలో తీరాన్ని ఆనుకుని ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి. ఇదొక మరొక రెండు మూడు గంటల పాటు కొనసాగే ప్రమాదం అయితే కనిపిస్తుంది. నరసరావుపేట ఇక్కడ కూడా వర్షం కొనసాగుతోంది. దాంతోపాటుగా అన్ని ప్రాంతాల్లో మచిలీపట్నం సేమ్ అదే పరిస్థితి అన్ని చోట్ల. అయితే ప్రమాదకరమైనటువంటి స్థాయిలో ఎక్కడ లేదు. నరసాపురంలో కూడా అన్ని ప్రాంతాల్లోనూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్నవరంలోనూ మొత్తం అది ఉత్తరాంధ్ర నుంచి అనకాపల్లిలో కూడా వర్షం కురుస్తుంది. ఉత్తరాంధ్ర నుంచి నెల్లూరు వరకు ఈ ప్రాంతంలో వర్షాలైతే విస్తారంగా కురుస్తున్నాయి. అయితే రాత్రి నుంచి కురిసినటువంటి వర్షపాతం సుమారు ఒక సెంటీమీటర్ పైబడే వర్షపాతం కురిసినట్టుగా అధికారికంగా చెప్తున్నారు. చూడొచ్చు, ఇప్పుడు నిన్న భారీ వర్షాలు వాస్తవానికి దాదాపుగా ఆ నలభై ఐదు వరకు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావచ్చు అన్నట్టుగా అంచనా వేశారు. అంటే నాలుగు సెంటీమీటర్ల పైబడి రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతం నమోదు కావచ్చు అని అంచనా వేస్తే వాస్తవానికి రెండు సెంటీమీటర్ల లోపు మాత్రమే నిన్న వర్షపాతం నమోదైంది. దాదాపు పద్దెనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నిన్న అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి డేటాలోనే పద్దెనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదైంది. అంతకుముందు రోజుతో పోలిస్తే పెద్దగా వర్షపాతం ఏం పెరగలేదు. అంతకుముందు రోజు పద్నాలుగు మిల్లీమీటర్లు, అంటే ఇరవై ఏడో తారీఖున పద్నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం పడింది, దాదాపు ఒకటిన్నర సెంటీమీటరు. నిన్న సుమారుగా రెండు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. ఈ రోజు మాత్రం భారీగా వర్షపాతం నమోదవుతుంది. ఈ అర్ధరాత్రి నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి ఇప్పుడు భారీగా ఇప్పటికే దాదాపు ఒక్క సెంటీమీటర్ పైన రాష్ట్ర వ్యాప్త సగటు కనిపిస్తుంది. దాదాపు ఎనిమిది మిల్లీమీటర్ల వరకు కురవచ్చు అని అంచనా వేస్తే ఈపాటికే అంచనాలకు మించి వర్షం నమోదవుతుంది. అయితే ఈ తుఫాన్ పూర్తిగా భారీగా ఆ బీభత్సమైనటువంటి గాలులతో విరుచుకుపడుతుంది, భారీ కుండపోత వర్షాలు కురుస్తాయి అని ఆశించినటువంటి కాకినాడ ప్రాంతంలో అయితే పొడి వాతావరణం కొనసాగింది, పెద్దగా ప్రభావం చూపలేదు. ఇక తీరాన్ని తాకిన కోనసీమ మీదైతే విరుచుకుపడుతుంది అని అంచనా వేస్తే ఓ మోస్తరు వర్షం, కొద్దిపాటి గాలులతో అక్కడ కూడా ఉపశమనం దక్కింది. కానీ దానికి దక్షిణాన ఉన్నటువంటి ప్రాంతాలు పశ్చిమ గోదావరి, Krishna, Bapatla, Guntur, NTR, అదేవిధంగా Prakasam, Nellore ఈ ప్రాంతాల్లో మాత్రం విస్తారంగా వర్షాలు కురిశాయి. నిన్న మధ్యాహ్నం తర్వాత నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం తర్వాత నుంచి మొదలైనటువంటి వర్షాలు ఎడతెరిపి లేకుండా కురిశాయి. ఇరవై ఎనిమిదో తారీఖున భారీ వర్షపాతం ఎక్కడ నమోదైందంటే నెల్లూరు జిల్లాలోనే. నెల్లూరు, కావలి, దగదర్తి ఇలాంటి ప్రాంతాల్లో చాలా భారీ వర్షాలు కురిశాయి. ఆ తర్వాత రాయలసీమ ప్రాంతంలో కూడా నిన్నంతా వర్షాలు పడ్డాయి. ఈ రోజు మాత్రం రాయలసీమలో పెద్దగా వర్షాలకు అవకాశం కనిపించట్లేదు. ప్రస్తుతం IMD ఇచ్చినటువంటి వార్నింగ్స్ మనం చూస్తే అధికారికంగా IMD డేటా ప్రకారంగా చూస్తే అక్కడ రాయలసీమ ప్రాంతంలో పెద్దగా వర్షపు తాకిడైతే లేదు. రాయలసీమలో కానీ చెన్నై ప్రాంతంలో కానీ ఎక్కడ ఈ ప్రాంతంలో వర్షపు తాకిడి లేదు. నెల్లూరు ఎగువను మాత్రం తీరాన్ని ఆనుకుని వర్షాలు కంటిన్యూ అవుతున్నాయి. ఇది ఈరోజు సాయంత్రం వరకు కంటిన్యూ అవుతాయి. ఇప్పటికే తుఫాన్ బలహీనపడడం మొదలైంది. సాయంత్రానికి వాయుగుండంగా మారుతుంది. ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం తర్వాత ఈ వర్షాలు, ఇతర గాలులు, ఈ ప్రభావం పూర్తిగా సాధారణ స్థాయికి రావచ్చు అని అధికార యంత్రాంగం అంచనా వేస్తుంది. ఇప్పటికైతే ఈ తుఫాన్ కారణంగా భారీగా ఏదో జరుగుతుందని, చాలా తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లబోతుందని అందరూ ఆందోళన చెందినప్పటికీ పెద్ద స్థాయి నష్టాలు లేకుండానే గట్టెక్కే అవకాశం దక్కింది. మొత్తంగా చూస్తే దక్షిణాంధ్రలోనే ఎక్కువ ప్రభావం అయితే చూపించింది. నెల్లూరు, Prakasam, Guntur, Bapatla ఈ ప్రాంతంలోనే చాలా తీవ్రమైనటువంటి వర్షపాతం నమోదయ్యింది. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ వర్షాలు కొనసాగుతాయి. సాయంత్రం తర్వాత పూర్తిగా తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక రాత్రి అర్ధరాత్రి మనం అంచనా వేసినట్టుగానే, మనం ఊహించినట్టుగానే, ముందస్తుగా అధికారిక అంచనా డేటా ప్రకారంగా మనం చెప్పినట్టుగానే పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల మధ్య ప్రాంతంలోనే తీరాన్ని తాకింది. తీరాన్ని తాకిన ప్రాంతంలో కానీ సమయంలో కానీ పెద్దగా విరుచుకుపడినటువంటి నేపథ్యం లేదు. ఆ తర్వాత నుంచి మాత్రం భారీ స్థాయిలో వర్షాలు ఎక్కువగా కురుస్తున్నాయి. అది కూడా Krishna, NTR ఇలాంటి జిల్లాల్లో చాలా కుండపోత వర్షాలకు కూడా అవకాశం ఉందన్నట్టుగా భావిస్తున్నారు. ఈ వర్షాలు సాయంత్రం వరకు అయితే కొనసాగే ప్రమాదం అయితే కనిపిస్తుంది. ఆ తర్వాత నుంచి మళ్ళీ తిరిగి సాధారణ స్థాయికి అంత చేరతాం. ముందుగా మనం మొదటి నుంచి చెప్తున్నట్టుగానే ఈ తుఫాన్ బేభత్సం సృష్టించేస్తుంది, ఇంకేదో అయిపోతుంది అని చాలామంది భయపెట్టినట్టు కాకుండా చాలా చాలా సాధారణమైనటువంటి రీతిలోనే గట్టెక్కడం అనేది అందరికీ ఉపశమనం కలిగించే అంశంగా మనం భావించాల్సి ఉంటుంది.